Ram Talk తిరిగి స్వాగతం. ఎట్టకేలకు rahul gandhi బాధ్యతను స్వీకరించాడు. బాధ్యతని ఈ మాట ఎందుకు నొక్కి చెప్తున్నానంటే, ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసింది అధికారికంగా పార్లమెంటు సభ్యుడిగా 2004లో చేశాడు. అంటే ఇప్పటికి ఎన్నాళ్ళయిందండి? 20 సంవత్సరాలైంది. 2004 నుంచి 2014 వరకు వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అయినా ఎటువంటి బాధ్యత స్వీకరించలేదు. స్వీకరించకపోగా జీవోని, ప్రభుత్వ జీవోని తను బయట చింపేసేసి ఒక విధంగా వాళ్ళు ఎన్నుకున్న ప్రభుత్వం, వాళ్ళు ఎన్నుకున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ని అవమానించారు. ఆయన చేసింది అది. దానికి ఉండే ఉత్సాహం కానీ దీనికి లేదు. ఏది మామూలుగా బాధ్యతలు స్వీకరించడానికి. సరే, అప్పుడు అధికారం అయిపోయిందండి. 2014లో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రతిపక్షంలో కూర్చుంది. 44 సీట్లు వచ్చినాయి 2014లో, 2019లో 52 సీట్లు వచ్చినాయి. అయినా బాధ్యత తీసుకోవాలి. ప్రతిపక్ష నాయకుడుగా ముందుండి ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టడానికి తను నాయకత్వంతో ఆ పని చేయటానికి సాహసించాలి. మొదట్లో మల్లికార్జున్ ఖార్గే ఉండేవాడు, తర్వాత అధిరంజన్ చౌదరి ఉన్నాడు పోయిన 5 సంవత్సరాల్లో కూడా. కానీ ఆయన తీసుకోవాలి. మరి ఇవాళ ఎందుకు తీసుకోకుండా కాము కూర్చుంటాడా? ఎప్పుడో వస్తుంటాడు. పార్లమెంటుకు కూడా వచ్చేసినప్పుడు ఆ పక్కన కూర్చోబెట్టుకునే వాళ్ళతోటి ఏదేదో గుసగుసలు చేసుకుంటూ మధ్యలో కన్నుగేటటాలు, వెళ్ళి ప్రధానమంత్రిని వాటేసుకోవటాలు, అంటే ఒక చిన్న పిల్లవాడి చేష్టల్లాగానే చేశాడు ఇన్నాళ్ళ నుంచి కూడా. ఏ రోజు బాధ్యత తీసుకోవటానికి ఇష్టపడలేదు. అదొకటే కాదు, పార్లమెంట్లో ఉండేదే తప్పు. పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉంటే పార్లమెంటు సమావేశాల్లో మొదటి నుంచి చివరి దాకా కూర్చున్నటువంటి సంఘటన ఎప్పుడు లేదండి. అలా వస్తాడు, ఒక 5 నిమిషాలు ఉంటాడు, కన్ను గేటం, పక్కన వాళ్ళతో డిస్టర్బ్ చేసుకోవటమే, వాళ్ళని రెచ్చగొడతాడు. లేకపోతే ఆ మెంబర్స్ని మీరు లేచి గొడవ చేయండి, సమస్య మీద మాట్లాడమనండి, అది చాలా ప్రోత్సహించండి. కొత్త ఎంపీలు ఉన్నారనుకోండి, మీరు ఒక సబ్జెక్ట్ ఇచ్చి వాళ్ళని మాట్లాడమనండి పార్లమెంట్లో. అట్లా కాదు, గొడవ చేయించడం, అవతల అధికార పక్షం వాళ్ళు మాట్లాడుతుంటే ఈలలు వేయించడం, గొడవ చేయించడం, కేకలేయటం, ఇటువంటి ఎవరు రెచ్చగొట్టారు ఇన్నాళ్ళ నుంచి? rahul gandhi రెచ్చగొట్టాడు.
అసలు ఆయన ఉంటాడా అంటే పార్లమెంటు చాలా సీరియస్ బిల్లులు నడుస్తున్నప్పుడు ఆయన వెళ్ళిపోయేవాడు, ఎక్కడికో గప్చిప్ గాయపైపోయేవాడు, విదేశాలకు వెళ్ళేవాడు, ఎక్కడికి వెళ్ళాడు ఎవరికి చెప్పేవాడు కాదు. అసలు ఒకటి కాదు, అంత బాధ్యత లేకుండా ప్రవర్తించినా కూడా ఆ గాంధీ నెహ్రూ కుటుంబం మీద ఉన్న లాయల్టీ తోటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళనే నమ్ముకుంటారు, వేరే వాళ్ళు నమ్ముకోరు ఆయన ఎట్లా ప్రవర్తించినా కూడా. అంటే దాదాపు 20 సంవత్సరాలు ఎటువంటి జవాబుదారీతనం లేకుండా తను రాళ్ళేయటం వరకే పరిమితమయ్యాడు. మొట్టమొదటిసారి ఇప్పుడు రాజ్యాంగబద్ధమైన బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడి యొక్క హోదాలో కూర్చోబోతున్నాడు. అందరూ ఆహ్వానించాల్సిందే ఇది. మరి ఇప్పుడేం జరుగుతుంది, ఇప్పుడు ఎలా ఉంటాడు, ఇది అందరి మనసులో ఉన్న, ఎందుకంటే 20 సంవత్సరాలు, ఒక రోజు 2 సంవత్సరాలు నేర్చుకోలేదు అనుకోవచ్చు, 20 సంవత్సరాల ఆకతాయిగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఇవాళ ఆయన మరి ఎలా ప్రవర్తించబోతున్నాడు? ప్రతిపక్ష నాయకుడు పాత్ర అంటే చిన్నదేం కాదండి. పార్లమెంటు సమావేశం మొదలై నుంచి అయిపోయేదాకా పార్లమెంట్లో కూర్చోవాలి. ప్రధాన అధికార పక్షం నాయకుడు ఉన్నా లేకపోయినా మంత్రులు ఉంటారు వాళ్ళకి సమాధానం చెప్పటానికి, లేకపోతే ప్రవేశపెట్టడానికి బిల్లులు. కానీ అట్లా కాదు, ప్రతిపక్షంలో ప్రతిపక్ష నాయకుడు కంపల్సరీ కూర్చోవాలి. కూర్చుంటాడా? ఇదొక పెద్ద పరీక్ష రాహుల్ గాంధీకి. రెండోది, బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఎంతసేపటికి ఏదో రెచ్చగొట్టే ప్రసంగాలు, అదాని అద్వానీ ఏదో ఒకసారి మాట్లాడటానికి ఉపయోగపడుతుంది, లేకపోతే మోడీ చోర్ హై, ఏది చౌకీదార్ చోర్ హై, అవన్నీ బయట స్లోగన్స్ బాగుంటాయి, పార్లమెంట్లో కాదు. పార్లమెంటులో బాధ్యతాయుతంగా ప్రతిపక్ష నాయకుడు ప్రవర్తించాలి. నెంబర్ 2. నెంబర్ 3, పార్లమెంటులో ప్రతి అంశం మీద ప్రతిపక్ష నాయకుడు ప్రతిస్పందించాలి. అది చెయ్యాలి అంటే సబ్జెక్ట్ని క్షుణ్ణంగా స్టడీ చేయాలి. రాత్రి భవన్లు పార్లమెంట్లో మాట్లాడాలంటే పార్లమెంట్ బయట కూడా ఎక్కువ టైము పార్లమెంట్ లైబ్రరీలో లేకపోతే ఇంటి దగ్గర కూర్చొని ఆ రిఫరెన్స్ బుక్స్ చూసుకొని మొత్తం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం, డీప్గా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పై 3 జరిగినప్పుడే అందరి చేత శభాష్ అనిపించుకోగలరు rahul gandhi. కావాలనే కోరుకుందాం మనమేమి, ఎందుకంటే ఇంతవరకు మనకొచ్చినటువంటి అభిప్రాయం, నాకున్న ఇమేజ్ నా వరకు, నాకు ఈ రోజు వరకు సబ్జెక్ట్ని డీప్గా అధ్యయనం చేయట్లేదు rahul gandhi అనే భావన నాకు బాగా ఉంది. తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు, నాకున్న అభిప్రాయం అది. సో ఈ మసాలాలు జోడించి మాట్లాడటం అది పార్లమెంట్లో సరిపోదండి. పంచి డైలాగులు వేస్తే వేయచ్చు, మధ్య మధ్యలో వేస్తే అది చేస్తారు, కానీ మాట్లాడే దాంట్లో సబ్జెక్ట్ ఉండాలి.
రెచ్చగొట్టగా సబ్జెక్ట్ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ఒక విధంగా రాహుల్ గాంధీకి బంగారు అవకాశం ఉంది, ఎప్పుడూ రానటువంటి అవకాశం. ఆయన సామర్థ్యతని నిరూపించుకోవటానికి, ప్రజల్లో ఒక నాయకుడిగా ఎదగటానికి అద్భుతమైన అవకాశం ఇది మాత్రం. ఎందుకంటే ఆయనకే కాదు, కాంగ్రెస్ బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదగటానికి కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. భారత్ జోడో యాత్రలు చేస్తేనో, పంచి డైలాగులు చేస్తేనో నాయకుడిగా ఎదగలేడు, వాటికి పరిమితులు ఉన్నాయి. ఇది ఇంపార్టెంట్, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. సో అందరి దృష్టి rahul gandhi ఎలా ప్రవర్తించబోతున్నాడు, ఎగోతోటి ప్రవర్తిస్తాడా లేకపోతే సబ్జెక్టుతో ఒప్పించి మెప్పిస్తాడా, ఇది అందరూ ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇది పాత్ర ఎంత పెద్దవాళ్ళు పోషించారండి. అదొకనాడు అటల్ బిహారీ వాజ్పేయి ఎప్పటి నుంచి ఆయన ప్రతిపక్షంలో, మీకు పెద్ద పెద్ద నాయకులండి, కమ్యూనిస్ట్ నాయకులు కూడా ఉండేవాళ్ళు. హీరేన్ ముఖర్జీ, రాజ్యసభలో భూపేష్ గుప్తా, అట్లనే మీకు కేరళ నుంచి ఏకే గోపాలన్ అద్భుతమైనటువంటి నాయకుడు, మధులిమాయే ఎంత చక్కగా అద్భుతమైన మేధావి మాట్లాడగలడు, జార్జి ఫెర్నాండెస్. ఇటీవల కాలంలో సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ వాళ్ళు మాట్లాడుతుంటే ప్రతి వాళ్ళు వినాలని అనుకునేవాళ్ళు. మరి కాబట్టి ఏంటంటే ప్రతిపక్ష పాత్ర అలంకారప్రాయం కాదు, అత్యంత బాధ్యతాయుతమైనటువంటి పాత్ర, ఇన్స్పిరేషనల్ రోల్. మరి అది ఏ మేరకు rahul gandhi చేయగలుగుతాడు, సక్సెస్ చేస్తాడా లేదా, దీని మీద ఆయన భవితవ్యం, కాంగ్రెస్ భవితవ్యం కూడా ఆధారపడింది. అంతే కదండి, ఆయన నిజంగా అటువంటి పాత్ర గనక పోషించగలిగితే, మంచి ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించగలిగేటట్టయితే ప్రభుత్వం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటుంది, జాగ్రత్తగా వింటది వాళ్ళు చెప్పేది. ఎక్కడ రేపొద్దున లేకపోతే పార్లమెంట్లో క్వశ్చన్ చేస్తున్నాడో అనేటువంటి భావన ఏర్పడింది. అదే కాదు, ఇప్పుడు ఆయన ఇండియా కూటమిలో ఉన్న మిగతా భాగస్వామ్య పక్షాలు క్రమక్రమేణా rahul gandhi నాయకుడిగా యాక్సెప్ట్ చేస్తారు. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఏది ప్రతిపక్ష నాయకుడి పాత్రలో ఈయన గనక అందరినీ ఒప్పించి మెప్పిస్తే, అది క్వశ్చన్ మార్క్. ఒప్పించి మెప్పిస్తే, చివరగా ఇంకొకటి ఉందండి, నేను అదొక్కటి చెప్పి ముగిస్తాను. ఏంటంటే ఆయన గనక ఒప్పించి మెప్పించలేకపోయేటట్టయితే లైన్లో అదే వంశానికి సంబంధించినటువంటి ప్రియాంక గాంధీ ఎదురు చూస్తూ ఉంది, త్వరలో పార్లమెంట్లో ప్రవేశించబోతుంది. సో కాబట్టి ఆ భయం కూడా రాహుల్ గాంధీని వెంటాడుతుంది. అందుకోసమే ఇవాళ ఎల్ఓపిని ఒప్పుకున్నాడనేటువంటి భావన కూడా కొంతమందిలో ఉంది, గుసగుసలు వినపడుతున్నాయి. ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అనుబంధం అయితే ఉంది కానీ ఆవిడెక్కడ రాజకీయంగా ఎదుగుతుందనేటువంటి భయం రాహుల్ గాంధీకి ఉందని చాలామంది చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఏది ఏమైనా సరే ఇది కొత్త, ఇన్నాళ్ళకి ఒక జవాబుదారీతనం ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడి పాత్రని రాహుల్ గాంధీ స్వీకరించినందుకు అభినందిద్దాం. All the best Rahul Gandhi. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.